Hi, hello, నమస్తే. Welcome back to our channel Pooja Vijay vlogs. ఈరోజు వీడియోలో చాలా చాలా ఈజీగా చేసుకునే aloo Bajji ప్రిపరేషన్ని చేసి చూపించబోతున్నాను. ఆకలిగా అనిపించినప్పుడు లేదా ఈవినింగ్ టైం snacks లో అయినా చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకొని అందులోకి హాఫ్ కప్పు వరకు శనగపిండిని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు రైస్ ఫ్లోర్ని వేసుకోవాలి. ఈ రైస్ ఫ్లోర్ వల్ల బజ్జీలు క్రిస్పీ క్రిస్పీగా వస్తాయండి. నెక్స్ట్ అందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అందులోనే కాస్త వాముని వేసుకోవాలి. అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అందులోనే సన్నగా తురిమి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. అందులోనే కాస్త వేడి వేడి ఆయిల్ని వేసుకోవాలండి. మీరు కావాలంటే వంట సోడా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు అందులోకి కాస్త వాటర్ని వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. మన దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలో మిక్స్ చేసేసుకోవాలి. ఉండలు ఏమీ లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చాక ఒక 15 మినిట్స్ వరకు మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ 2 ఆలూస్ని తీసుకుంటున్నానండి. ఈ ఆలూస్ది పీల్ అంతా తీసేసుకోవాలి. ఇలా పీల్ తీసేసాక ఇప్పుడు స్మాల్ స్మాల్ స్లైసెస్గా కట్ చేసుకోవాలండి. మీరు కావాలంటే స్లైసర్ని కూడా యూస్ చేయొచ్చు. నేను నైఫ్తోనే కట్ చేసేస్తున్నాను. చూడండి, నేను చూపించే విధంగా స్లైసెస్గా కట్ చేసేసుకోండి. చూడండి, ఇలా కట్ చేసేసుకొని ఇప్పుడు వీటిని బాగా వాష్ చేసేసుకోవాలి ఒక బౌల్లో వేసుకొని.
ఇలా వాష్ చేసుకొని పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువే హీట్ అవ్వాలండి. ఆయిల్ ఎక్కువ హీట్ అయితేనే బజ్జీలు అనేటివి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిలోకి పొటాటోస్ని ఒక్కొక్కటిగా డిప్ చేసుకుంటూ ఆయిల్లోకి వేసేసుకోవాలి. చూడండి, నేను చూపించే విధంగా డిప్ చేసుకుంటూ ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ దగ్గర కాస్త జాగ్రత్తగా చేయండి. ఇప్పుడు ఇలా డిప్ చేసుకొని ఆయిల్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో ఫ్లిప్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు మరోసారి ఫ్లిప్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసి ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిందండి. ఈ బజ్జీలని ఆయిల్ నుంచి సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. మళ్ళీ సెకండ్ టైం కూడా అలానే పిండిలో డిప్ చేసేసుకుంటూ ఆయిల్లోకి వేసేసుకోవడమే. ఇవన్నీ వేసేసాక లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో ఫ్లిప్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే బజ్జీలు అనేటివి క్రిస్పీగా వస్తాయండి. చూడండి, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు ఆయిల్ నుంచి సపరేట్ చేసి అదే ప్లేట్లోకి వేసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో snacks లాగా ప్రిపేర్ చేసుకొని తినేయొచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. ఈ ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye guys.